నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి రీబాండెడ్ latex. మీరు 25,000 రూపాయలు అమ్ముతున్నారు, 75-60 size, 4 inch rebonded, 2 inch latex. ఆ 25,000 పరుపుని బయట 20,000కి 18,000కి రకరకాలుగా అమ్ముతున్నారు. మీరు కూడా ఇవ్వచ్చు కదా అని అడుగుతున్నారు. దీనికి ఒక క్లారిటీ ఎగ్జాంపుల్ చెప్పి మీకు చెప్తానండి. నేను కూడా ఇవ్వచ్చండి, ఎందుకు ఇవ్వట్లేదో చెప్తాను. మెయిన్ రీజన్ ఏంటంటే, ఒకప్పుడు మనకి 30 years back Nirma washing powder, Nirma soap అని పేరు వినే ఉంటారు, అందరికీ తెలిసే ఉంటుంది ఆ కాలం వాళ్ళు. అంటే మీ ఏజ్ ఇప్పుడు కనుక 40 పైన ఉండడం వాళ్ళు ఎవరికైనా సరే నిర్మా గురించి తెలిసి ఉంటుంది. టీవీలో కూడా యాడ్ కానీ అన్నీ వచ్చినాయి. ఆ పౌడర్ ఎంత డిమాండ్ అంటే 10 రూపాయలకి కిలో ప్యాకెట్ ఇచ్చేవాడు, సబ్బు 2 రూపాయలకి ఇచ్చేవాడు. లారీలు లారీలు అయిపోయాయండి. మాది కిరాణా షాప్ ఉండేది. ఆ లారీ వస్తే లారీ వెనకమాల పరిగెత్తేవాళ్ళం. పరిగెత్తి మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలని డబ్బులు కట్టితే పంపించేవాళ్ళు. అలాంటి పౌడర్ని చాలామంది మోసగాళ్ళు డూప్లికేట్ చేసేవాళ్ళు. నిర్మా అయితే నిర్నా, నిర్మల, నీమా, నీనా ఎన్ మీద పెట్టేసి ఒక అక్షరం మార్చేవాళ్ళు. ఎమ్కు ఎన్ చేయటం, ఏని ఈ చేయటం, ఐని ఈ చేయటం, ఏదో ఒక అక్షరం. ఆ అక్షరాలు 5 అక్షరాల్లో ఒక అక్షరాన్ని మార్చేవాళ్ళు, డూప్లికేట్ చేసి చేసేవాళ్ళు. ఎన్ని కంపెనీలు తెలుసండి మీకు? ఇవాళ పరుపుల కంపెనీలు ఊరికి ఎన్ని కంపెనీలు వచ్చినాయి, ఆ రోజులు అన్ని కంపెనీలు ఉండేవి. ప్రతి ఊర్లో ఒక నిర్మా డూప్లికేట్ సబ్బుల కంపెనీ, వాషింగ్ పౌడర్ కంపెనీ. ఆ దెబ్బకి నిర్మా పౌడర్ సేల్ మొత్తం పడిపోయింది. ఎందుకు పడిపోయింది? ఇప్పుడు వీళ్ళు 10 రూపాయలకి వాషింగ్ పౌడర్ ఇచ్చారు, బయట వాషింగ్ పౌడర్ 5 రూపాయలకి ఇచ్చేవాళ్ళు, 3 రూపాయలకి ఇచ్చేవాళ్ళు. ఏం చేసారు? ఉప్పు ప్యాకెట్, ఇప్పుడు ఉప్పు రూపాయి ఉండేది, ఉప్పు ప్యాకెట్ కలర్ కలపటం, అదే కవర్ అదే ప్యాకెట్లో అదే పసుపు రంగు వేయటం, ఇచ్చేయటం. సబ్బు అంతా మట్టి, మట్టి సబ్బునే ఆ రంగు కవర్ వేయటం, అమ్మేసేవాళ్ళు. వెళ్ళి వాడేవాళ్ళు. నిర్మా సరుపు బాగాలేదు అనుకునేవాళ్ళు, నిర్మా వాషింగ్ పౌడర్ బాగాలేదు అనుకునేవాళ్ళు, నిర్మా సబ్బు బాగాలేదు అనుకునేవాళ్ళు. వెంటనే ఏం చేశారు, మళ్ళీ ఈరోజు పెద్ద కంపెనీకి వెళ్ళిపోయారు, మల్టీనేషనల్ కంపెనీ. ఇవాళ ఏమైంది, కిలో వాషింగ్ పౌడర్ ఎంత పెట్టుకోవాల్సి వస్తుంది, 300-400 పెట్టుకుంటున్నారు. సేమ్ అదే పరిస్థితి అండి ఇవాళ పరుపుల కంపెనీలో కూడా అదే జరిగింది. నేను 25,000 రూపాయల పరుపుని 18,000కి 20,000కి నేను మీకు ఎప్పుడైతే ఇస్తానో, ఫస్ట్ వీళ్ళందరూ ఒక్కళ్ళ దగ్గర 100 డెన్సిటీ రీబాండెడ్ ఉందండి, ఒక్కళ్ళ దగ్గర కాటా పెట్టి చూపించమనండి, ఒక్కళ్ళ దగ్గర లేదు. ఇన్ని కంపెనీలు 300 కంపెనీలు వీడియోలు చేస్తున్నారు కదా, ఒక్కళ్ళ దగ్గర ఉండదు. Latex 90 density original latex, natural latex ఒక్కళ్ళ దగ్గర ఉందేమో అడగండి, ఒక్కళ్ళ దగ్గర ఉండదు. డెన్సిటీలు తక్కువ ఇస్తారు, క్వాలిటీ తక్కువ ఇస్తారు, ఆర్టిఫిషియల్ latex, సింథటిక్ latex ఇస్తారు. మీరందరూ ఏం చేస్తారు, ఏ 25,000 పరుపు 18,000కు వస్తుంది, 20,000కు వస్తుంది అంటారు, తీసుకొచ్చుకుంటారు, తొందరగా చెడిపోయింది. పోగానే ఏం చేస్తారు, లోకల్ కంపెనీలన్నీ ఇదే కావాలా మనం ఇవన్నీ మానేసి మళ్ళీ పెద్ద కంపెనీకి వెళ్తారు, 1,00,000 పెట్టి కొనాల్సిందే. ఎందుకంటే ఆల్రెడీ latex అలవాటు పడి ఉంటారు కదా. 1,00,000 రూపాయలు తక్కువ లేదండి ఆర్టిఫిషియల్ latex అయినా సరే, పెద్ద కంపెనీలు అయినా సరే. అప్పుడేమవుతాయి, ఈ పోతే మళ్ళీ మీరే నష్టపోతారు. సేమ్ అదే జరిగిద్దండి. అలాగే ఇంకొక మరీ ముఖ్యమైన విషయం, 25,000 రూపాయలు నేను పరుపు తీసుకున్నా latex పిల్లోస్, ప్రొటెక్టర్లు, టాపర్లు, బెడ్షీట్లు, స్పెషల్ జిప్పు కవర్లు ఎన్ని ఇస్తున్నాం అండి, కంఫర్టర్లు ఎన్ని ఎందుకు ఇస్తున్నాం?
పరుపును సేఫ్టీ చేస్తాయి. ఇవన్నీ కూడా పరుపును ప్రొటెక్ట్ చేస్తాయి, పరుపును కాపాడతాయి, అలాగే మీకు నిద్ర పట్టేట్టు చేస్తాయి, మీకు ఎలాంటి బ్యాక్టీరియా రాకుండా చేస్తుంది. అందుకనే 4 పరుపులు అమ్ముకున్న స్టాండర్డ్గా అమ్మాలి. ఎప్పటికైనా సరే ఉండే కొందికి ఈ వ్యాపారం నిలబడాలి అంటే పరుపు బాగుండాలి, మీకు బాగుండాలి. అది మా పాలసీ. అందరూ ఏంటంటే పరుపు అమ్ముకుంటే చాలు, ఏ డెన్సిటీ ఫోమ్ లేనిది బాగా ట్రెండింగ్ నడుస్తుంది, రీబాండెడ్ ఫోమ్ నడుస్తుంది, rebonded latex, super soft, memory foam ఇవన్నీ బాగా ట్రెండింగ్ నడుస్తుంది. ప్రతి ఒక్కరు ఏదో డెన్సిటీలు తయారు చేసుకురావటం, అమ్మేయటం. మీరు 4 రోజులు వాడటం, నెల రోజులు వాడటం, సంవత్సరం వాడటం, బాగలేని చెప్పటం, అబ్బో ఇవన్నీ పడకూడదు, లోకల్ కంపెనీలు నమ్మకూడదు అని చెప్పి మళ్ళీ పెద్ద కంపెనీకి వెళ్ళిపోతారు. అప్పుడు ఆ రోజు వాషింగ్ పౌడర్లు ఏదైతే జరిగిందో ఇవాళ అదే జరిగింది, ఇదో 4 ఏళ్ళకి అదే జరిగింది. అందుకని మేము ఎప్పుడు కూడా క్వాలిటీ తగ్గించట్లేదండి. ఎవరైనా చెప్పినా సరే క్వాలిటీ తగ్గించట్లేదు, ప్రొటెక్షన్ మార్చకుండా చేయట్లేదు. ఎంతమంది చెప్పినా సరే 3 in 1 latex తీసుకొచ్చాము, దానికి ఇలా ఎంత ప్రొటెక్షన్ చేసామండి, ఎంత రేటు తగ్గించి పెట్టచ్చు. నేను కూడా జిప్పు కవర్లు, ఇన్నర్ కవర్లు, యాక్సిరీస్లు, గ్యారంటీలు, ఒకటికొకటి ఫ్రీలు ఇవన్నీ తీసి పడేసి రేటు తగ్గించి పెట్టచ్చు. కానీ ఆ పరుపుకు లైఫ్ ఏది తొందరగా పోయింది. మళ్ళీ మీరేం చేస్తారు, పెద్ద కంపెనీ సేల్ పోయినా కూడా పెద్ద కంపెనీ పరుపు బాగోపోయినా మళ్ళీ పెద్ద కంపెనీనే కొంటారు. ఎందుకంటే రోజు ఓదర కొడతా ఉంటారు. పెద్ద హీరో వచ్చి బాగుంటుంది బాగుంటుంది అంటే మీ మైండ్ ఆటోమేటిక్ కొంటారు. చిన్న కంపెనీ అట్ట కాదు, చిన్న మచ్చపడ్డా సరే వెంటనే తెల్లారపాటికి స్మాష్ అయిపోయింది. అందుకని నేను ఎక్కడ క్వాలిటీ తగ్గించకుండా కాంప్రమైజ్ అవ్వకుండా ఎవరెన్ని చెప్పినా సరే ఇన్ని రకాలు. అందుకని 3 ఆప్షన్లు కూడా పెట్టామండి. యాక్సిరీస్ లేకుండా ఒకటి, minimum accessories, zip cover, inner covers compulsory దేనికైనా సరే. పరుపుకి ఒక పరుపు ఫ్రీ అండి, ఒక పరుపు యాక్సిరీస్ ప్లస్ ఒక షీట్ ఒకటి ఎక్స్ట్రా, 3 ఆప్షన్లు పెట్టండి. 3 in 1 latex video చూడండి.
నమస్తే అండి, నేను కొత్త పరుపు కోసం చూస్తున్నాను. మీ దగ్గర ఏమైనా ఉన్నాయా? మా దగ్గర రెండు రకాల పరుపులున్నాయి. ఒకటి బిగ్ బ్రాండెడ్ బెడ్, మరొకటి varam 3 in 1 latex bed. మీరు చూసి సెలెక్ట్ చేసుకోండి. వావ్, 3 in 1 కి ఇన్ని యాక్సెసరీస్ వస్తాయా? మరి బ్రాండెడ్ పరుపుకి ఏమీ లేవు ఎందుకని? <laughs> ఆ యాక్సెసరీస్ అన్నీ ఏమైపోతున్నాయో చెప్తాను చూడండి. హీరో హీరోయిన్స్ ని ప్రమోషన్ కోసం పెట్టుకుంటారు. వాళ్ళకి 2 natural latex pillows, 4 pillow covers వెళ్ళిపోతాయి. టీవీ అడ్వర్టైజ్మెంట్స్ కి చాలా ఎక్స్పెండిచర్ అవుతుంది, దానికి కంఫర్టర్ వెళ్ళిపోతుంది. పెద్ద షోరూమ్ మెయింటెనెన్స్ కింద డ్యూయట్ కవర్ వెళ్ళిపోతుంది. డిస్ట్రిబ్యూటర్స్ మార్జిన్ కి బెడ్షీట్స్ వెళ్ళిపోతాయి. నేషనల్ బ్రాండ్ కింద ఒక టాపర్ వెళ్ళిపోతుంది. మార్కెటింగ్ అడ్వైజర్స్ కి ప్రొటెక్టర్ వెళ్ళిపోతుంది. డీలర్ మార్జిన్ కింద latex క్వాలిటీ తగ్గింది. Low density synthetic and artificial latex ఇస్తున్నారు. గ్యారంటీ కింద 20% యాడ్ చేస్తారు. దాని బదులు 2 ఇంచ్ latex వెళ్ళిపోతుంది. మేము 4 ఇన్నర్ జిప్ కవర్స్ ఇవ్వటానికి కారణం తెనాలిలో రెంట్, సాలరీస్, ఎక్స్పెండిచర్ తక్కువ. Direct selling to customers with own website. ఇక కస్టమర్ కి మిగిలేది జిప్ కవర్, అంటే స్టిచ్చింగ్ బెడ్ మాత్రమే. Varam 3 in 1 latex mattress అయితే మ్యాట్రెస్ తో పాటు 2 natural latex pillows with inner covers, 4 pillow covers, 1 comforter, 1 duvet cover, 2 elastic bed sheets, a high density natural 2 inch latex topper, protector and 4 pure cotton inner covers, all in one package. అయితే అసలు ఆలోచించడం ఎందుకు? 3 in 1 లాటెక్సే కొంటాను. మరిన్ని డీటెయిల్స్ కోసం download V Furniture Mall app or call 9392912609.
ఈ వీడియో చూసింది 100% నిజమండి. చూసిన తర్వాత మీరు V furniture mall app download చేసుకోండి, వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోండి. మీకు కాస్ట్లీ పరుపు కావాలంటే కాస్ట్లీలో ఉంటుంది, లో కావాలంటే లో ఉంటుంది. బడ్జెట్ వైజ్గా కూడా పెట్టండి. ఫైండ్ your bed అని పెట్టాము. ఈ బడ్జెట్ తగ్గట్టు మీ పరుపు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి.